Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
మీరు వింటున్నది అంబటాల సంగతులు కార్యక్రమం. ఇది Akashvani Adilabad 100.2 FM ద్వారా ప్రసారమవుతున్న కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఇప్పుడు క్షయవ్యాధి నిర్మూలన ఉద్యమం గురించి ఆదిలాబాద్ జిల్లా క్షయ నివారణ అధికారి డాక్టర్ సి సుమలతతో ముచ్చట ఇంటరు. ముచ్చట పెట్టింది పి కమలాకర్ రెడ్డి.
క్షయవ్యాధి నిర్మూలన కోసం 100 రోజుల ఉద్యమం దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ ఉద్యమంలో మన జిల్లా కూడా ఎంపిక కావడం మనకు ఎంతో ఆనందదాయకం. అయితే ఈ ఉద్యమం గురించి మనకు తెలియజేయడానికి ఆదిలాబాద్ జిల్లా క్షయ నివారణ అధికారి డాక్టర్ సి సుమలత గారు మనతో ఉన్నారు. డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ క్షయవ్యాధి నిర్మూలన కోసం దేశం మొత్తం మీద డిసెంబర్ 7వ తేదీ నుంచి ఈ ఉద్యమం జరగబోతుంది కదా. మరి దాని గురించి మనం మాట్లాడే ముందు ఈ క్షయవ్యాధి కానివ్వండి లేదా టీబీ, దీని గురించి కొంత క్లుప్తంగా తెలియజేయండి. అసలు టీబీ అంటే ఏంటి, ఇది ఎవరికి వచ్చే అవకాశం ఉంది, ఇది రావడానికి గల కారణాలేంటి?
టీబీ, క్షయ అనేది మనం Telugu లో అంటాము, tuberculosis అని ఇంగ్లీష్లో అంటాము. ఈ క్రిమి ఏదైతే ఉందో బ్యాక్టీరియల్ క్రిమి, మైకోబ్యాక్టీరియం tuberculosis అనే క్రిమి వల్ల ఇది మనకి టీబీ అనేది వస్తుంది. అయితే ఈ క్రిమి ఎలా వ్యాప్తి చెందుతుందంటే, ఎవరైనా నోటికి అడ్డం పెట్టుకోకుండా దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇది ఒక ఎయిర్ బోర్న్ ఇన్ఫెక్షన్ అంటారు. గాలి తుప్పరల ద్వారా ఒకరి నుంచి ఒకరికి సంక్రమించే అవకాశం ఉంది. అయితే ఈ tuberculosis బ్యాసిల్లై ఏదైతే ఉందో, ఎప్పుడైతే ఒక జీవి యొక్క ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తి తగ్గిపోతుందో ఎమ్మటే లక్షణాలు బయటపడటం జరుగుతుంది. సో రోగనిరోధక శక్తి ఎవరిలో తక్కువ ఉంటుందో వాళ్ళలో టీబీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే కాకుండా మనకి చాలా వల్నరబుల్ పాపులేషన్ అంటారు. అంటే మనకి అంటే హెల్త్ సిస్టమ్కి రీచ్ అవ్వలేకపోవటం వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉంటాయి. లేకపోతే ఓవర్ క్రౌడింగ్ అంటే తక్కువ స్థలంలో ఎక్కువ జనాభా ఉండటము, ఓవర్ క్రౌడింగ్ ఉండటం, వెంటిలేషన్ సరిగ్గా ఉండటం, గాలి వెలుతురు సరిగ్గా లేని ప్రదేశాల్లో ఉండటం, వీటన్నిటి వల్ల టీబీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఎవరు బారిన పడతారంటే చిన్న పెద్ద ఎవరు భేదం లేదండి tuberculosis కి. సో ఎవరికైనా రావచ్చు ఎప్పుడైతే మనకి హోస్ట్ ఇమ్యూనిటీ తగ్గిపోతుందో. ఇది ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందుతుంది కాబట్టి చాలా పబ్లిక్ హెల్త్ ఇంపార్టెన్స్ అంతరించుకుంది. మనం గమనించుకున్నట్టయితే ప్రపంచం మొత్తంలోనే ఇండియాలోనే చాలా ఎక్కువ కేసులు ఉన్నాయి ప్రపంచంతో కంపేర్ చేసుకుంటే. సో మనము టీబీని పారద్రోలాలి అంటే ఒక్క హెల్త్ సిస్టమే కాదు, అందరూ భాగస్వామ్యం అవ్వాలని ఈ ఉద్యమం స్టార్ట్ చేయడం జరిగింది. సో మనకి దీనికన్నా ముందు తెలియాలంటే వ్యాధి లక్షణాలు గుర్తించాలి. ఎప్పుడైతే ఎవరైనా దగ్గుతున్నారు, 2 వారాలు దగ్గుంది తగ్గటం లేదు, లేదు వాళ్ళకి జ్వరం వస్తుంది తగ్గటం లేదు, లేదా వాళ్ళకి రాత్రిపూట విపరీతమైన చెమటలు పట్టడం, అంటే బట్టలు తడిచిపోయేంత చెమట పట్టడం, తెలియకుండానే బరువు తగ్గిపోవటం, అది మనం బరువుగా చూసుకోలేకపోయినా మనం వేసుకునే బట్టలు వదులుగా అయిపోవటం, కొంతమందికి ఆకలి రాకపోవటం, కొంతమంది దగ్గితే రక్తం పడటం, కొంతమందికి ఎక్స్రేలో చూస్తే ఏవో కొత్త లక్షణాలు కనిపించటం, కొంతమందికి ఏమో మెడ మీద కానీ చంకల్లో కానీ గజ్జల్లో కానీ గడ్డలుగా రావటం, ఇలాంటి ఏ లక్షణం ఉన్నా మా వైద్య సిబ్బందిని అప్రోచ్ అయితే టెస్ట్స్ చేసి మనం ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది.
మీరు చెప్పిన దాన్ని బట్టి క్షయవ్యాధి ఉన్న పేషెంట్, రోగి దగ్గడం వల్ల లేదా తుమ్మడం వల్ల ఇతరులకు ఇది వ్యాపించే అవకాశం ఉంది. దీని లక్షణాలు కనిపిస్తే వైద్య సిబ్బందిని కలవాల్సి ఉంటుంది. ఇది టీబీ గురించిన క్లుప్తమైన వివరాలు. అయితే దేశవ్యాప్తంగా ఈ డిసెంబరు 7వ తేదీ నుంచి 100 రోజుల ఉద్యమం జరగబోతుంది కదా, దీని గురించి వివరించండి. ఇది అంటే ఏ ఏ ప్రాంతాల్లో జరుగుతుంది దేశంలో?
దేశవ్యాప్తంగా 347 జిల్లాలని ఈ ఉద్యమంలో భాగం చేశారండి. దీనికి పేరు 100 days intensified campaign for TB elimination. అంటే 100 రోజుల టీబీ కొరకు, అంటే క్షయ కొరకు ఉద్యమం లాగా. అంటే ఇందులో ముఖ్య ఉద్దేశాలు, ఫస్ట్ టీబీ గురించి అవగాహన. చాలా మందికి ఇది ఒక వ్యాధి ఉంది, ఇది ఒకరి నుంచి ఒకరికి వస్తుంది, ఆ లక్షణాలు ఇలా ఉంటాయి అని తెలియకపోవచ్చు.
తెలియదు.
సో ఇది తెలియాలి మనకి ఫస్ట్. అంటే ఎవరైనా దగ్గుతున్నారు, నువ్వు టీబీ పరీక్ష చేయించుకో అంటే ఒక స్టిగ్మా నుంచి బయటికి రావాలి. చెప్తే ఎవరేమనుకుంటారో అన్న స్టిగ్మా నుంచి బయటికి వచ్చి సంకోచం చేయించుకోవాలి.
సంకోచించకుండా పరీక్ష చేయించుకోవాలి.
అది ఫస్ట్ అవేర్నెస్. సో అవేర్నెస్ రోగుల్లోనూ ఓన్లీ లక్షణాలు ఉన్న వాళ్ళనే కాదు, అందరికీ తెలియాలి. అంటే ఒక మామూలు పౌరుడికి కూడా ఈ విషయాలు తెలిసి ఉండాలి, సో that వాళ్ళు ఇంకెవరికైనా హెల్ప్ చేయగలరు. రెండోది వచ్చేసి ఈ క్యాంప్ ఒక ముఖ్య ఉద్దేశము, ఏవైనా కేసెస్ మనకు తెలియకుండా అక్కడ మిస్ అయిపోతున్నారు అంటే మనకి పబ్లిక్ హెల్త్ సిస్టంలోకి రావటం లేదు, వాళ్ళు రావడానికి ఇబ్బంది పడుతున్నారు,
మారుమూల ప్రాంతాల్లో ఉన్నవారు కానివ్వండి.
వీళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఇది ఒక ఉద్యమంలో రెండో ఉద్దేశం. మూడోది, టీబీ బాగా ముదిరిపోయినప్పుడు, ఊపిరితిత్తులంతా చెడిపోయినప్పుడు, లేకపోతే వెరీ బ్యాడ్ అయిపోయినప్పుడు వాళ్ళు మరణిస్తారు కూడా. ఈ మరణాల సంఖ్య తగ్గియాలి. ఈ 3 రీజన్స్ మనకి 100 రోజుల క్యాంపెయిన్ పెట్టుకునే ఉద్దేశం. అందులో ఫస్ట్ భాగంగా మనము చాలా మందికి అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అంటే ఇది ఒకటి ఉంది, ఇది ఒక టీబీ అనే జబ్బు ఉంటుంది, ఇది పలానా క్రిమి వల్ల వస్తుంది, ఇలా మనం మంచి హైజీన్ ప్రాక్టీసెస్ చేయకపోవడం వల్ల ఒకరికి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఎవరికైనా లక్షణాలు ఉంటే ఎవరిని అప్రోచ్ అవ్వాలి, దగ్గరగా ఉన్న పరీక్షా కేంద్రం ఏంటి, మనం ఎలా టెస్టులు చేయించుకోవచ్చు, ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఈ టీబీ టెస్ట్లన్నీ కూడా పూర్తిగా ఉచితం. మనకి ఆదిలాబాద్ జిల్లాలోనే సిబినాట్, ట్రూనాట్ అనే పరీక్షలు ఉన్నాయి. ఈ బయట చేయించుకుంటే చాలా ఖర్చుతో కూడిన పని, అంటే ప్రైవేట్లో చేయించుకుంటే కొంచెం ఖర్చుతో కూడేటివి, కానీ అవి పూర్తిగా గవర్నమెంట్ ఫ్రీగా ఆఫర్ చేస్తుంది. రెండోది మనకి మందులు కూడా పూర్తిగా ఉచితం. మీరు ఎవరైతే వ్యాధి గుర్తించారో వాళ్ళకి మందులు కూడా ఉచితంగా ఇవ్వడానికి జరుగుతుంది. ఇది ఖచ్చితంగా మెసేజ్ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాలి. అది ఫస్ట్ ఉద్దేశం ఈ 100 డేస్ క్యాంపెయిన్. రెండవది వచ్చేసి మనకి ఎప్పుడైతే టీబీ డిజీజ్ ఉంది అని తెలిసిన తర్వాత వాళ్ళకి కొందరికి మామూలుగా నయమైపోతుంది, కొందరికి ఏమో కొంచెం టైం పడుతుంది అని అనుకుంటే అసలు ఎందుకు ఈ కారణాలు, కొందరు చనిపోతున్నారు, ఎన్ని కారణాలు తెలుసుకోవడానికి మనకి డిఫరెన్షియేటెడ్ టీబీ కేర్ అని ఒకటి ఉంది. సో మనకు గుర్తించిన టీబీ పేషెంట్కి ఎమ్మటే అన్ని పరీక్షలు, అన్ని రక్త పరీక్షలు, అంటే వాళ్ళ బ్లడ్ కౌంట్ ఎలా ఉంది, వాళ్ళ లివర్ ఎలా పనిచేస్తుంది, వాళ్ళ కిడ్నీస్ ఎలా పనిచేస్తున్నాయి అని ముందే, అంటే మందులు పెట్టక ముందే చేస్తున్నాము. అది కూడా పూర్తిగా ఉచితంగా చేస్తున్నాం. సో ఈ ఫెసిలిటీస్ని కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇది ఈ 100 డేస్ క్యాంపెయిన్.
అంటే వ్యాధి తీవ్రతను బట్టి మందులు మార్చే అవకాశం ఉంటుందంటారా?
వ్యాధి తీవ్రతతో మందులు డోసేజెస్ మార్చే అవకాశం ఉంటుంది. అండ్ రెండోది ఒకటి ఏంటంటే మనకి ఎప్పుడైతే వెయిట్ అనేది చాలా ఇంపార్టెంట్ పేషెంట్. సో బరువు తగ్గిపోతున్నారు కాబట్టి టీబీ డయాగ్నోజ్ అయ్యి ఉంటే మనము వాళ్ళకి వెయిట్ పెరగడానికి న్యూట్రిషన్ అనే కాంపోనెంట్ కూడా యాడ్ చేయడం జరిగింది. సో న్యూట్రిషన్ పరంగా మనము వాళ్ళకి హెల్తీ డైట్ అవి తీసుకోమని చెప్తాం. కానీ ఇన్ కేస్ వాళ్ళు వీక్ అవుతున్నారు, మందులు పనిచేస్తున్నాయా లేదా అనడానికి బేస్ లైన్గా ఒక టెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ టెస్ట్ ద్వారా వీళ్ళకి ఈ మందులు పనిచేస్తాయా లేదా అని మనం ముందుగానే గుర్తించి వాళ్ళకి దానికి తగ్గ మందులు పెట్టడం జరుగుతుంది.
బరువు వేగంగా తగ్గడం గమనిస్తే కనుక ప్రత్యేక శ్రద్ధతో వాళ్ళని ట్రీట్ చేస్తారన్నమాట. అయితే ఈ 100 రోజుల ఉద్యమంలో ఎవరెవరు భాగస్వాములు అవుతున్నారు? కేవలం వైద్య ఆరోగ్య శాఖనేనా, ఇతరుల్ని కూడా భాగస్వాములు చేస్తున్నారా ఈ ఉద్యమంలో?
ఈ ఉద్యమంలో అందరూ భాగస్తులే అండి. ఈ ప్లాట్ఫామ్ మీద మేము అందరికీ పిలుపునిస్తున్నాం కూడా. అంటే మీడియా కానివ్వండి, అంటే అవేర్నెస్ కోసం, లేకపోతే మన స్కూల్స్లో స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో అంటే మన హైజీన్ ప్రాక్టీసెస్ ఎలా ఉండాలి, ఒకవేళ దగ్గినప్పుడు ఎక్స్క్యూజ్ మీ అనడము, లేకపోతే ముక్కుకి మూతికి అడ్డంగా కర్చీఫ్ పెట్టుకోవడము, లేకపోతే హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్. సో ఇలా మనము స్కూల్ని ఇన్వాల్వ్ చేస్తున్నాము. అలాగే యూత్ అసోసియేషన్స్ ఏంటంటే వాళ్ళకి పిలుపునిస్తున్నాం. వాళ్ళు ఈ అవేర్నెస్ని ఇంకా జనరేట్ చేసి చిన్న వర్క్ షాప్ లాగా కండక్ట్ చేసుకోవడానికి వాళ్ళని పిలుపునిస్తున్నాము. తర్వాత జిఎం ఇండస్ట్రీస్కి కూడా మనం పిలుపునిస్తున్నాము. ఇంకా మనము డిఆర్డిఓ, పంచాయత్ రాజ్. సో మనకి 100 డేస్ క్యాంపెయిన్లో ఇంకొక భాగం ఏంటంటే టీబీ ముక్త్ పంచాయత్, అంటే టీబీఏ లేని పంచాయత్ గ్రామము అని. సో ఈ దీంట్లో పంచాయత్ రాజ్ ఆఫీసర్స్ని కూడా భాగస్తులు చేస్తున్నాం. సో ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్తులే. సో ప్రతి ఒక్కరూ ఈ టీబీ లేని సమాజాని కోసం ఒక ఉద్యమం లాగా చేయాలి. అండ్ అందులో భాగస్తులు కావాలి అని ఈ 100 డేస్ క్యాంపెయిన్ ప్లాట్ఫామ్ మీద అందరికీ పిలుపునిస్తున్నాం. సో దానివల్ల ఏంటంటే చాలామందికి మెసేజ్ స్ప్రెడ్ అవుతుంది, దీని గురించి కొద్దిగా ఇన్ఫర్మేషన్, నాలెడ్జ్ ఉంటుంది అండ్ ఎవరికైనా హెల్ప్ చేయడానికి ఉంటుంది.
హుహు.
అదే ప్రకారంగా ఇదే ప్లాట్ఫామ్లో మేము ఇంకొక విషయానికి కూడా పిలుపునిచ్చేదంటే నిక్షయ మిత్ర.
హుహు.
నిక్షయ అంటే నో టీబీ, మిత్ర అంటే ఫ్రెండ్.
హుహు.
సో మనం ఎవరైనా ఒక టీబీ పేషెంట్ ఉన్నారనుకోండి, వాళ్ళకి మనము ఆహార రూపేణ కొంచెం ఆహార ధాన్యాలు, బెల్లము, నూనె అలా బలవంతక
బలవర్ధకమైన ఆహారం. బరువు తగ్గుతారు అని అన్నారు కదా! బరువు పెరగడం కోసం బలమైన ఆహారం అందించడం అంటారు వాళ్ళకి.
ఆ ఆహారాన్ని అందించడానికని నిక్షయ మిత్రాన్ని పిలుపునిస్తున్నాము.
హుహు. హ్మ్.
వాళ్ళు అంటే స్వచ్ఛందంగా ఎవరైనా మేము నిక్షయ మిత్రగా సహాయం చేయొచ్చు.
ముందుకొచ్చి సహాయం చేయవచ్చు.
అది మీరు వీళ్ళే అవ్వాలని ఏం లేదు, ఎవరైనా స్వచ్ఛందంగా
హుహు. అలా చేయాలనుకున్న వాళ్ళు ఎవరిని సంప్రదించాలంటారు?
అలా చేయాలనుకున్న వాళ్ళు దగ్గరలో ఉన్న క్షయ సిబ్బందిని సంప్రదించవచ్చు, లేదా డైరెక్ట్గా మాతో డిస్ట్రిక్ట్ టీబీ కంట్రోల్ ఆఫీస్కి అయినా సంప్రదించవచ్చు.
హ్మ్. హుహు.
వాళ్ళకి ఎన్రోల్ చేసి నిక్షయమిత్ర సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
పలానా పేషెంట్ని వీళ్ళు నిక్షయమిత్రగా గుర్తించి వాళ్ళు సాయం చేశారంటే వాళ్ళకు ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం అవుతుంది. సో అదొక ఎంకరేజ్మెంట్ లాగా ఈ ప్లాట్ఫామ్ మీద నేను ఎక్కువ నిక్షయమిత్రాలు ఇంక్లూడ్ అవ్వాలని పిలుపునిస్తున్నాను.
హుహు. అయితే స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, యువజన సంఘాలు కానివ్వండి, ఇతర సంస్థలు కానివ్వండి, ఇందులో మీరన్నట్టు భాగస్వాములు కావాలనుకుంటే ఎవరిని సంప్రదించాలి? ఎక్కడ సంప్రదించాలంటారు? అంటే చిరునామా చెప్తారా? క్షయవ్యాధి నివారణ కేంద్రం జిల్లా
District TB control office RIMS Adilabad medical college క్యాంపస్లోనే ఉంటుందండి.
రిమ్స్‌లోనే ఉంటుంది.
మీరు గేట్ ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ బిల్డింగే మా District TB office.
హుహుహు.
ఎవరైనా స్వచ్ఛందంగా నిక్షయమిత్ర కావాలి అనుకున్న వాళ్ళు మీరు ఆఫీస్లో వచ్చి సంప్రదిస్తే మీ డీటెయిల్స్ అవి తీసుకుంటారు.
హ్మ్.
మీకు పలానా పేషెంట్కి లింక్ కూడా చేస్తారు. అంటే మీరు ఎవరికి హెల్ప్ చేయాలనుకున్నారో వాళ్ళకి లింక్ చేస్తారు కూడా.
హుహు. బావుంది. అయితే దీంట్లో ముఖ్యంగా ప్రజల భాగస్వామ్యం ఏంటి? ఇప్పుడు స్వచ్ఛంద సంస్థలు, యువజన సంఘాలు, ఇతర సంస్థలు, ఇతర ప్రభుత్వ సంస్థలు కూడా భాగస్వాములు అవుతున్నాయి. కానీ ప్రజల భాగస్వామ్యం ఎలాంటిది? ఈ ఉద్యమంలో ప్రజలు తమ వంతు సహకారం ఎట్లా అందించాలి? ప్రజలకు మీరేం పిలుపునిస్తారు?
సో 100 డేస్ క్యాంపెయిన్ భాగంగా మేము ప్రతి ఊరు, జిల్లాలో ఉన్న ప్రతి కేంద్రం, ప్రతి గ్రామ పంచాయత్ అన్ని చోట్లకి వెళ్ళాలని మేము ప్లాన్ వేసుకున్నాం, మైక్రో యాక్షన్ ప్లాన్ వేసుకున్నాం.
హుహు.
సో ప్రజలు ఏం చేయాలంటే ఎప్పుడైతే వాళ్ళ ఊర్లో ఇలాంటి క్యాంప్ జరుగుతుందనుకోండి, స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు పరీక్షలు చేయించుకుంటే దానివల్ల ఏమవుతుందంటే టెస్ట్స్ జరుగుతాయి, ఐడెంటిఫై తొందరగా టీబీ వ్యాధి ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించడం జరుగుతుంది.
హుహు.
వాళ్ళకి టెస్టులు చేయడం, మందులు ఇవ్వడం ఇవన్నీ కూడా ఇదవుతుంటాయి.
హుహు.
సో ఖచ్చితంగా మనం ఏం చేయాలి అంటే ప్రజలందరూ ఎప్పుడైతే ఈ క్యాంప్స్ వాళ్ళ పలానా ఊర్లో జరుగుతుంది అంటే స్వచ్ఛందంగా వచ్చి టెస్టులు చేయించుకోవడానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాము. సో ఇది గ్రామం లెవెల్లో వెళ్తుంది, ఎక్కడో పిహెచ్సి వరకే కాకుండా ఇంకా కింద స్థాయి వరకు వెళ్ళి ఎక్కువ స్క్రీనింగ్ జరగాలి.
హుహు. హ్మ్.
అంటే మనకున్న పాపులేషన్ మొత్తం కూడా స్క్రీన్ జరగాలి అని పిలుపునివ్వడం జరుగుతుంది.
అందరి వద్దకు మన పరీక్షలు చేసే సిబ్బంది వెళ్ళి అందరినీ పరీక్షిస్తారన్నమాట. బాగుంది. ఈ 100 రోజుల ఉద్యమం గురించి, టీబీ గురించి ఎన్నో విషయాలు తెలియజేశారు డాక్టర్ సుమలత గారు. చాలా చాలా ధన్యవాదాలు. నమస్కారం అండి.
Thank you అండి. నమస్తే అండి.
ఇప్పటిదాకా మీరు క్షయవ్యాధి నిర్మూలన ఉద్యమం గురించి ఆదిలాబాద్ జిల్లా క్షయ నివారణ అధికారి డాక్టర్ సి సుమలతతో ముచ్చట ఇన్నారు. ఈ ముచ్చట పెట్టింది పి కమలాకర్ రెడ్డి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.